Welcome to Sanyadha T V. Korremula Ekashila Nagar plant owners association ఏడవ వారం సమావేశం సంఘీభావం తెలియజేసిన గోపు బాలరాజు యాదవ్. డిసెంబర్ పదహైదు మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి కొర్రెముల ఏకశిలా ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాలుగో వారం ఫ్లాట్ ఓనర్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించిన ఈ కార్యక్రమం ఆదివారం రోజు ఏకశిలా నగర్ కొర్రెములలో రెవెన్యూ పరిధి సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది ఉండి ఏడు వందల నలభై తొమ్మిది వరకు నూట నలభై ఎకరాల భూమిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వెంచర్ చేశారని తెలిపారు. రెండు వేల ఆరులో బిల్డర్ వెంకటేష్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందారని ఆరోపించారు. ఇప్పటి వరకు ఏకశిలా నగర్ బ్రాంచ్ అసోసియేషన్ సభ్యులు అంతా ఏకంగా మూకుమ్మడిగా ఉంటూ ఫ్లాట్ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు కోర్టులో కేసు గెలిచామని, మా యొక్క ఫ్లాట్లలో మేము ఇల్లు కట్టుకొనుటకు పర్మిషన్లు కూడా తీసుకుని ఇల్లు నిర్మించుకుంటామని, మాకు సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో సహకార బ్యాంక్ డైరెక్టర్ గోపు బాలరాజు యాదవ్, ఏకశిలా అసోసియేషన్ అధ్యక్షులు మాణిక్యాలరావు, కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, మాటూరి రవి, శ్రీనివాస్ చారి, సుభాష్ చంద్రబోస్, ముత్తారెడ్డి, వెంకటేష్ నాయక్, రమణారెడ్డి, సోమ్లా నాయక్, బాలరాజ్, ధర్మేంద్ర, గోవర్ధన్ రావు, ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పైసలు ఇచ్చుకుంటా అందరినీ మభ్య పెట్టుకుంటా కోట్ల లాయర్లను జెర్సీలను కొనుక్కుంటా వాడు ఎన్నో పనులు చేస్తుంటే గవర్నమెంట్ కూడా చిన్న చూపుగా చూసి కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టుగా కళ్ళు మూసుకొని పోతురు. ఇప్పటికి కూడా వాడిని ఎవడు పట్టేటోడు లేడు, అడిగేటోడు లేడు. కానీ మేము కూడా ఏమనుకుంటున్నామంటే ఇంతమంది ఇక్కడ ఇంత మంచి ఆ రోజు ఎంత కొనుక్కున్నారు కానీ ఇలా కనీసము ముప్పై వేలు నలభై వేల రూపాయల గజం అటువంటి భూములు, విలువైన భూములను వాడు ఆక్రమిస్తామని చూస్తున్నాడు. మేము కూడా తప్పకుండా ఈ కొర్రెముల గ్రామం నుంచి మీకు సపోర్ట్ చేస్తాం. ఏది ఏమైనా వాడిని తరిమి కొడదాం ఇక్కడికి వెళ్ళి. మనం కూడా కలెక్టర్ రేపు ప్రజాదర్పణలో కంప్లైంట్ చేద్దాం. ఖచ్చితంగా మీరు అందరు ఉండుర్రి, మేము మీ వెంబడే ఉంటాం. వాడు ఎట్లా వస్తాడో వాడిని పొక్క తీసి ఇక్కడ పాతి పెట్టే ప్రయత్నం మనం చేద్దాం. వాడు ఎంత దూరం పోతాడో, వాడు ఒక్కడు, వానికి రెండు చేతులు ఉంటే మనకు వందలాది చేతులు ఉన్నాయి. మరి మనం ఎందుకు వెనకడిగేసి ఎందుకు భయపడుతున్నారో మీ ప్లాట్ల అసోసియేషన్ కూడా అందరికీ మన జుబేర్ గారు కూడా ఎంతో త్యాగం చేసి మీకోసము ఆయన కోట్లలో కొట్లాడి, ఇక్కడ శివారెడ్డి గారు కూడా వీళ్ళంతా కొట్లాడి మీకోసము ఆయన ఒక ఉద్యమకారకుని లేక నిలబడి త్యాగం చేస్తుండే ఒక వీరునిలాగా ఆయన కూడా ఖచ్చితంగా మన వెంబడి ఉంటాడు. మేము కూడా తప్పకుండా ఉండి మేము సహకరిస్తామని చెప్పి వాడిని ఎన్ని రోజులున్నా వాడిని ఇక్కడనే పట్టుకొని అందరం కలిసి వాడిని అక్కడ ఒక మా పుక్క తీసి గుంతలో పెడదామని మీరేం భయపడకురి. ఆ వెంకటేశ్వరరావు గారిని మాత్రం వదలొద్దు. అవసరం అంటే వాని ఇంటి ముంగడ పోయి మొత్తం ధర్నా చేద్దాము, వాని ఇంటి ముంగడ పోయి కూడా ధర్నాలు చేద్దాం. ఖచ్చితంగా మీరంతా ఒక ఉద్యమకారకుల యొక్క పట్టుదలతో సాధిస్తాం. మీరు ఉండూరి, దానికి ఏదైనా మనం చేద్దామని చెప్పి మీ అందరికీ పేపరు విలేకరులకు కానీ మీడియా మిత్రులకు కానీ అందరికీ నా ఉదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిత్రులకు నమస్కారం. ఇది ఏకశిలానగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహిస్తున్న ఏడవ వారం మీటింగ్. ఏడవ వారం మీటింగ్ ఆరు వారాల నుండి కంటిన్యూ ప్రాసెస్గా ప్రతి ఒక్క ఆఫీసర్ను, సంబంధిత అధికారులను కలవడం జరుగుతుంది. వాళ్ళు మాకు సానుకూలంగా స్పందిస్తూ మా యొక్క ఆర్డర్స్ అన్నీ చూసి వాళ్ళు సానుకూలంగా స్పందిస్తూ మాకు పర్మిషన్, ఇంటి పర్మిషన్లు రెగ్యులరైజ్ చేయడానికి, కంటిన్యూ చేయడానికి అంగీకరించారు. మళ్ళీ ఇదే క్రమంలో నాలుగో వారంలో తహసీల్దార్ ఆఫీస్కు వెళ్ళి మేము సర్వేను రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. దాన్ని రెసిస్ట్ చేసిన తర్వాత మాకు రెవెన్యూ ఆఫీసర్ సర్వేను చేయనని చెప్పి ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కొన్ని కుయుక్తులతో ఆ క్రియేట్ చేసిన పాస్బుక్ల పది ఎకరాల ల్యాండ్ను ఏదైతే మళ్ళీ కన్వర్షన్ చేసుకోవడానికి, అగ్రికల్చర్ ల్యాండ్ నుండి రెసిడెన్షియల్ జోన్గా మార్చుకోవడానికి ప్రయత్నాలు జరు జరుగుతున్న క్రమంలో మేము రేపు రంగారె మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ కలెక్టర్ను కలిసి మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. Not to convert convert మళ్ళీ ప్లాట్లుగా కన్వర్ట్ చేయడం, ఆల్రెడీ ప్లాట్సే మళ్ళీ కన్వర్ట్ చేయొద్దని చెప్పేసి మేము అక్కడ వినతి పత్రం ఇవ్వదలుచు ఇవ్వాలనుకుంటున్నాం. అందుకనే మా యొక్క ఏకశిలా నగర్ వెల్ఫేర్ అసోసియేషన్కు మెంబర్స్గా ప్రతి ప్లాట్ హోల్డర్స్, మీరు మీడియా మిత్రులు ప్రతి వారం వస్తున్నందుకు మా యొక్క కృతజ్ఞతలు. ఏం జరుగుతున్నాయని ఒక వినతి పత్రం ద్వారా సమర్పించడం జరుగుతుంది. నెంబర్ వన్, అది రేపు సమయం దయచేసి మిస్ అవ్వకుండా, నాకు ఈ పని ఉన్నది అదని కాకుండా అందరూ తహసీల్ ఆఫీస్కి అయితే ఇలా వెళ్ళాము మనం ఒక వంద మంది వరకు, రేపు కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళి ఏదైతే అగ్రికల్చర్ ల్యాండ్ను కన్వర్షన్ చేసుకునే కుట్ర జరుగుతుందో దాన్ని తిప్పికొట్టడానికి మూకుమ్మడిగా వెళ్ళడానికి రేపు సమయం పదిన్నరకు అందరం కలెక్టర్ ఆఫీస్ ముందు ఉండాలి. దయచేసి మిస్ కావద్దు మిత్రులారా. కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ, అడ్రస్ ఏది అనేది పిన్ మన అసోసియేషన్ గ్రూప్లో సెంట్ పెడతారు. దాన్ని బట్టి తప్పకుండా రాండి. దూరం అని ముప్పై కిలోమీటర్ నలభై కిలోమీటర్లు ఉన్నదా ఎంత అనేది పదిహేను కిలోమీటర్లు అని ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళాలండి. తిమ్మాయిపల్లి, తిమ్మాయిపల్లి కాదు, అంతాయిపల్లి.
అంతాయిపల్లి
రెండు పక్క పక్కే.
కలెక్టర్ ఆఫీస్కు తప్పకుండా విధిగా రావాల్సిందే, తప్పకుండా రావాలి. ఈరోజు అసోసియేషన్ మీటింగ్ అందరినీ ఆహ్వానించడం జరిగింది. కానీ కొందరు రేపు కలెక్టర్ ఆఫీస్ కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళు రాలేదు. వాళ్ళు రేపు మన కలెక్టర్ ఆఫీస్కి వస్తారు. వాళ్ళు వాళ్ళకు మన మన యొక్క ప్రాబ్లమ్స్ రేపు ప్రజావాణి కూడా ఉంటుందని మిత్రుడు శ్రీనివాసాచారి గారు అన్నారు. ప్రజావాణిలో మన యొక్క ప్రాబ్లమ్స్, ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళు క్షుణ్ణంగా వింటారు. దానికి ఏదైతే సొల్యూషన్ ఉంటుందో అది కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మనం అగ్రికల్చర్.